సో అందరికీ నమస్కారం. ఈ వీడియోలో సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ ఉన్న టెన్త్ క్లాస్ వరకు సోషల్ స్టడీస్ మొత్తం కంటెంట్ కూడా మ్యాక్సిమం రిపీట్ చేసే ప్రయత్నం చేస్తాం. సో రాపిడ్ రివిజన్ చేసే ప్రయత్నం చేద్దాం. Most important points, so gun shot bits ఏవైతే ఎక్కువగా టెట్లో కానీ డిఎస్లో అడుగుతున్నాడో అట్లాంటి వాటి మీదనే మనము ఈ యొక్క వీడియోలో చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. రైట్, ఈ వీడియోస్ అందరూ కూడా so please subscribe channel and share friends, మీ మిత్రులందరూ కూడా షేర్ చేయండి. ఓకే, మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. సిక్స్త్ క్లాస్ ఇంపార్టెంట్ పాయింట్స్, ముఖ్యంగా మనకు ఫస్ట్ లెసన్లో గుర్తులు చిహ్నాలు ఉంటాయి. సో పిఎస్ అంటే పోలీస్ స్టేషన్, అదేవిధంగా పిఎస్ అంటే ఏంటి ఇక్కడ పోలీస్ స్టేషన్, పిఎస్ అంటే police station. P O post office, P O అంటే ఏంటి పోస్ట్ ఆఫీస్. మరి ఇక్కడ నూట ఎనభై నూట ఎనభై డిగ్రీ ఉన్నటువంటి తూర్పు పశ్చిమ రేఖాంశం అంటాము, దీన్ని అంతర్జాతీయ దినరేఖ అంటాం, యాంటీ మెరిడియన్ రేఖ అని దీన్ని so anti meridian so line అని పిలుస్తూ ఉంటాము. అంతర్జాతీయ దినరేఖ కూడా మనం వన్ సో వన్ ఎయిటీ నూట ఎనభై తూర్పు పశ్చిమ రేఖ ఒకటే ఉంటుంది కాబట్టి దాన్ని పిలుస్తూ ఉంటాము. సో నెక్స్ట్ మనకు సెకండ్ లెసన్లో ఇంపార్టెంట్ అంశం ఏంటి సార్ అంటే ఆదిలాబాదు నిర్మల్. సో మరి సాత్మల కొండలు, ఏ కొండలండి? సాత్మల కొండలు ఏ జిల్లాలో ఉన్నాయి? ఆదిలాబాదు నిర్మల్ జిల్లాలో ఉన్నాయి సాత్మల కొండలు. అంటే మన కొండల మీద కంపల్సరీ క్వశ్చన్ అడిగే అవకాశం కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్. ఆదిలాబాద్ నిర్మల్ జిల్లాలో ఉన్నటువంటి కొండలు సాత్మల కొండలు. మరి జగిత్యాలలో రాఖీ రాఖీ గుట్టలు ఉన్నాయి, రాఖీ గుట్టలు. ఓకేనా. మరి ఇక్కడ కొన్ని ఉన్నటువంటి నెక్స్ట్ ఆకులు చెట్లు కూలిపోగా ఏర్పడినవి, ఆకులు చెట్లు కూలిపోగా ఏర్పడింది హ్యూమస్ అంటాం, హ్యూమస్ హ్యూమస్ అనేది. నెక్స్ట్ సాల్వా పంట అంటే ఏంటి? సాల్వా పంట అంటే అంటే ముఖ్యంగా వర్షాకాల పంటను సాల్వా పంట అంటాము. జూన్ జూలై మాసాలలోని జూను జూలై మాసాలలోని సో మనం వేసేటువంటి వరి పంటను మనం వేసేటువంటి వరి పంటను వరి పంటని ఏమంటామంటే సాల్వా పంట అంటాం. ఏమంటామండి? సాల్వా పంట అంటాం. అంటే లేదా ఇంకొక మాటలు చెప్పాలంటే ఋతుపవన ఆరంభ కాలంలో ఋతుపవన ఆరంభ కాలంలో వేసేటువంటి పంట సాల్వా పంట. మరి దాల్వా పంట అంటే ఏంటంటే డిసెంబర్ నుంచి వేసేటువంటి డిసెంబర్ నుంచి వేసేటువంటి శీతాకాల పంట, శీతాకాల పంటను ఏమంటాం అంటే దాల్వా పంట అంటాం. చాలా ఇంపార్టెంట్ ఈ రెండు కూడా. నెక్స్ట్ సో ఇక్కడ డోకూరు, సో దేవరకద్ర మండలంలోని మహబూబ్నగర్ డిస్టిక్లోని మహబూబ్నగర్ డిస్టిక్లోని దేవరకద్ర మండలంలో ఉన్నటువంటి ఒక గ్రామమే డోకూరు. మరి డోకూరు యొక్క పాత పేరు ఏంటి? డోకూరు యొక్క పాత పేరు సో డాకూరు అంటాం, డాకూరు అంటాము. సో ఇక్కడ ఈ డాకూరు అనేది బందిపోటు అనేటువంటి డాకు అనే పదం నుంచి వచ్చింది. సో డాకూరు అంటాం దీన్ని. పూర్వకాలంలో బందిపోటు అనేటువంటి పదం నుంచి అంటే బందిపోటు అనేది సో దాని డాకు అనే పదం నుంచి వచ్చింది. ఎట్లా వచ్చింది ఇది? డాకు అనేటువంటి పదం నుంచి రావడం జరిగింది. నెక్స్ట్ కోయ అంటే ఏంటి? కోయ అంటే ఏంటి సార్ అంటే కోయ కోయ అంటే కొండల్లో ఉంటున్నటువంటి మనిషి, కొండల్లో ఉంటున్న మనిషిని ఏమంటారు? కోయ అంటాం. నెక్స్ట్ ఇక్కడ ఎలనం పదం అనేటువంటి పూజ, సో ఎలనం పదం అంటే ఏంటంటే భూమి పూజ. ఏ పూజ? భూమి పూజ. ఎలనం పదం అంటే భూమి పూజ. భూమి పూజ చాలా ఇంపార్టెంట్ అండి. కొడతల పండుగ. కొడతల పండుగ అంటే పెద్దల పండుగ. సో కొడతల పండుగ ఏమంటాం అంటే ఇక్కడ పెద్దల పండుగ అంటాం. కొడతల పండుగను పెద్దల పండుగ అంటాం. మరి ఇక్కడ సూక్ష్మరాతి పరికరాలు, సూక్ష్మరాతి పరికరాలు అనేది సో ఎక్కడ లభించినవి? సో ఆదిలాబాద్లోని ఘనాపూర్ అనేటువంటి ప్రాంతంలో లభించినవి. సూక్ష్మరాతి పరికరాలు కూడా ఆదిలాబాద్ జిల్లాలోని సో ఘనాపూర్ ప్రాంతంలోని లభించాయి. నెక్స్ట్ పాండవుల గుట్ట. మరి పాండవుల గుట్ట అనేది ఏ ప్రాంతంలో అంటే రేగొండ, రేగొండ ప్రాంతం. ఈ పాండవ పాండవుల గుట్ట అనేది రేగొండ ప్రాంతంలోని జయశంకర్ జిల్లాలో ఉంది. పాండవుల గుట్ట ఎక్కడ ఉందంటే జయశంకర్ జిల్లాలోని రేగొండ మరి పాండవులు. నెక్స్ట్ చెక్కకు బిగించినటువంటి రాతి గొడ్డలి. చెక్కకు బిగించినటువంటి రాతి గొడ్డలి ఎక్కడ ఏ జిల్లాలో ఉంది సార్ అంటే నాగర్ కర్నూలు జిల్లాలోని అమ్రాబాద్లో ఉందండి. నాగర్ కర్నూలు జిల్లాలోని అమ్రాబాద్ ఉంది. చెక్కకు బిగించిన రాతి గొడ్డలి ఏ ప్రాంతంలో లభించింది? నాగర్ కర్నూలు జిల్లా అమ్రాబాదు. నాగర్ కర్నూలు జిల్లా అమ్రాబాద్. నెక్స్ట్ ఒప్పంద వ్యవసాయం అంటే ఏంటి? ఒప్పంద వ్యవసాయం అంటే ఏంటంటే రైతులు మరియు వాణిజ్య వ్యాపారవేత్తలు ముందుగానే ఒక ధర నిర్ణయించి ముందుగానే ఒక ధర నిర్ణయించి ఆ ధర ప్రకా ఆ నిర్ణయం ప్రకారం చేసే వ్యవసాయాన్ని ఒప్పంద వ్యవసాయం అంటాం. ఏమంటామండి? ఒప్పంద వ్యవసాయం అంటాం. ఇక్కడ సంత అంటే మార్కెట్లో ఎంతమంది స్త్రీలు పనిచేస్తున్నారంటే మూడు బై నాలుగు వంతు మంది స్త్రీలు పనిచేస్తున్నారు. సంతలో మూడు బై నాలుగు వంతు మంది సంతలో పనిచేస్తూ ఉన్నారు. నెక్స్ట్ మరి తెలంగాణలోని సో అగ్రికల్చర్ ఏఎంవై అంటే ఏంటంటే agriculture market yard, agriculture market yard. So తెలంగాణలో వంద వరకు ఈ యొక్క అగ్రికల్చర్ మార్కెట్ యార్డులు కలవు. నెక్స్ట్ సో ఆంథ్రోపాలజిస్ట్. ఆంథ్రోపాలజిస్ట్ అంటే ఏంది? మనోవిజ్ఞాన శాస్త్రవేత్తలను ఏమంటామంటే మనోవిజ్ఞాన శాస్త్రవేత్తలను ఆంథ్రోపాలజిస్టులు అంటాము. మరి ఇక్కడ ముఖ్యంగా తెలంగాణకు నైన్టీన్ ఫార్టీలో, ఎప్పుడండి నైన్టీన్ ఫార్టీలో సో తెలంగాణకు ఐమన్ డార్ప్ వచ్చిందండి. ఐమన్ డార్ప్ వచ్చింది. మరి ఐమన్ డార్ప్ వచ్చి ఏ వే అంటే ఎవరిపైన అధ్యయనం చేసిందంటే చెంచు జాతుల పైన, కొండారెడ్ల పైన, కొండారెడ్లు కొండారెడ్లు మరి చెంచు జాతి పైన, కొండారెడ్ల పైన, గోండ్ల పైన అధ్యయనం చేసిన వాళ్ళు చూసారంటే ఐమన్ డార్ప్. ఈ ఐమన్ డార్ప్ అస్సాము మరి ఈశాన్య రాష్ట్రాల్లో కూడా సో అధ్యయనం చేసిండు. అదేవిధంగా తెలంగాణకు నైన్టీన్ ఫార్టీలో వచ్చిండు. సో ఏ ప్రా ఎవరి మీద అధ్యయనం చేసిండు? చెంచులు, కొండారెడ్లు, గోండ్ల పైన. మరి ఇక్కడ పట్ల అంటే ఏంటి? పట్ల అంటే గ్రామ పెద్ద, పంచ్ అంటే గ్రామ పంచాయతీ. సో పంచ్ అంటే పంచాయతీ, పంచ్ అంటే ఏంటి? పంచాయతీ. సో ఇక్కడ ఇంకోటి పంచ్, పంచ్ పంచ్ అంటే ఏంటంటే పంచాయతీ, పంచాయతీ, పంచ్ అంటే పంచాయతీ. పట్ల అంటే ఏంటంటే గ్రామ పెద్ద. పట్ల అంటే ఏంటండి? గ్రామ పెద్ద అంటాం. పట్ల అంటే గ్రామ పెద్ద. నెక్స్ట్ బాగా. మరి బాగా అంటే ఏంటి? బాగా అంటే సో వ్యవసాయ రైతులు, వ్యవసాయ రైతులు పంటలో ఒకటి బై ఆరో వంతు అంటే ఆరు వంతులలో పంటలో వ్యవసాయ రైతులు ఒకటి బై ఆరో వంతు రాజుకు చెల్లించేవాళ్ళు. అంటే ఇక్కడ ఒక వంతును ఏం చేసేవాళ్ళు అంటే రాజుకు చెల్లించేవారు. దాన్ని వన్ బై సిక్స్ వన్ అని చెప్తాం చెప్తాం ఒకటి బై ఆరో వంతు అని చెప్తాము బాగా. అంటే ఇండికా అనేటువంటి గ్రంథం రాసిన వారు అంటే మెగస్నిస్. ఇండికా అనే గ్రంథం రాసినవారు. సో మౌర్యుల కాలంలో మెగస్నిస్ ఇండికా అనేటువంటి గ్రంథం రాసింది. నెక్స్ట్ కౌటిల్యుడు అంటే చంద్రగుప్త మౌర్యుని యొక్క విధానంలో ఉన్నటువంటి వ్యక్తి కౌటిల్యుడు అండి. ఈయన అర్థశాస్త్రం అనేటువంటి గ్రంథం రాసిందండి. అర్థశాస్త్రం అనేటువంటి గ్రంథం రాశాడు. ఈ అర్థశాస్త్రం అనే గ్రంథంలో మరి మా రాజులు ఎలా పరిపాలించాలి, రాజు యొక్క తంత్రం ఎలా ఉండాలి, సో ఈ గ్రంథంలో ఏముంటుందంటే సో పరిపాలన ఎలా చేయాలి, పరిపాలన, తర్వాత వారి యొక్క యుద్ధం యుద్ధం ఎలా చేయాలి, తర్వాత యుద్ధతంత్రము మరియు రాజతంత్రం గురించి ఈ యొక్క అర్థశాస్త్రంలో ఉంది అన్నట్టు. గృహపతి అంటే ఎవరు? మరి గృహపతి అంటే ఏంటి సార్ అంటే భూ యజమానిని. గృహపతి అంటే భూ యజమానిని గృహపతి అంటాము. గృహ నెక్స్ట్ గృహపతి అంటే భూ యజమాని. ధమ్మం అంటే ఏంటి? ధమ్మం అంటే ధర్మం అండి. ధమ్మము అనగా ధర్మము. నెక్స్ట్ మ్యాకధోని అంటే మ్యాకధోని శాసనం అనేది ఎవరు వేయించారు? శ్రీ పులోమావి. మ్యాకధోని శాసనం, మ్యాకధోని శాసనం వేయించిన వారు శ్రీ పులోమావి, శ్రీ పులోమావి. నెక్స్ట్ ఇక్కడ ప్రజల యొక్క ప్రజల యొక్క ప్రజల చేత ప్రజల కోసము అనేటువంటి నడిచేటువంటి ప్రభుత్వమే ప్రజాస్వామ్యం అన్న వ్యక్తి ఎవరు అంటే అబ్రహాం లింకన్. ప్రజల యొక్క ప్రజల చేత కోసం, యొక్క చేత కోసం అంటే ప్రజల యొక్క ప్రజల చేత ప్రజల కోసము నడిచేటువంటి ప్రభుత్వమే ప్రజాస్వామ్య వ్యక్తి అబ్రహాం లింకన్ అండి. ఎవరండి? Abraham Lincoln. Next ప్రతి గ్రామ పంచాయతీని సుమారుగా వాళ్ళ యొక్క జనాభాను బట్టి, అంటే దేన్ని బట్టి అండి? ఇక్కడ జనాభాను బట్టి వాళ్ళ యొక్క జనాభాను ఆధారంగా చేసుకొని ఐదు నుంచి ఇరవై ఒకటి వరకు, అంటే ఐదు వార్డుల నుంచి ఇరవై ఒక వార్డుల వరకు జనాభా ఆధారంగా చేసుకొని వార్డులు చేస్తారు. నెక్స్ట్ ఇక్కడ అజిపల్లి సర్పంచ్ అయినటువంటి రంగారెడ్డి జిల్లా, అంటే అజిపల్లి సర్ప అజి రంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి అజిపల్లి గ్రామం అనేది ఇక్కడ నిర్మల గ్రామ పురస్కారం, నిర్మల్ గ్రామ పురస్కారం వచ్చింది. సుబ్రహ్మ అవార్డు కూడా పొందింది. చాలా చాలా ఇంపార్టెంట్. ఏ జిల్లా? రంగారెడ్డి జిల్లా. ఏ గ్రామము? అజిపల్లి. ఇక్కడ సర్పంచ్ పేరేంటి? జంగమ్మ. ఏమ్మా? జంగమ్మ. ఈమె నిర్మల గ్రామ పురస్కారం అన్ని రెండు వేల ఎనిమిదవ సంవత్సరంలో సో ప్రతిభా పాటిల్, అప్పుడున్నటువంటి రాష్ట్రపతి అయినటువంటి ప్రతిభా పాటిల్ చేతి కింద సో చేతి నుంచి పొందినటువంటి వ్యక్తి జంగమ్మ. రెండు వేల ఎనిమిదిలో రాష్ట్ర ప్రభుత్వం కూడా రాష్ట్ర ప్రభుత్వం కూడా శుభ్రం అవార్డు ఇచ్చిందండి. రెండు వేల ఎనిమిదిలో శుభ్రం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఏం చేసిందంటే సో శుభ్రం అవార్డు కూడా ఇవ్వడం జరిగింది జంగమ్మకు. నెక్స్ట్ మరి తెలంగాణలో ఉన్నటువంటి ఆదర్శ గ్రామాలు, సో వరంగల్ గ్రామీణ జిల్లాలో ఉన్నటువంటి గంగదేవపల్లి. సో గంగదేవపల్లి, ఇక్కడ గంగదేవపల్లిలో సుమారుగా పద్దెనిమిది కమిటీలు ఉంటాయి. ఆ యొక్క సో గ్రామ సభకు పద్దెనిమిది కమిటీలు ఉంటాయి గంగదేవపల్లి. సో వరంగల్ గ్రామీణ జిల్లాలో ఉన్నటువంటి గంగదేవపల్లి. నెక్స్ట్ కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి రామచంద్రాపురం, కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి రామచంద్రాపురము. నెక్స్ట్ నిజామాబాద్ జిల్లాలో ఉన్నటువంటి అంకాపూరు, నిజామాబాద్.
నిజామాబాద్లో ఉన్నటువంటి అంకా అంకాపూర్ అంకాపూర్. సో కాబట్టి కరీంనగర్లో రామచంద్రపురం, నిజామాబాద్లో అంకాపూర్, నెక్స్ట్ వరంగల్ గ్రామీణ జిల్లాలోని గంగదేవిపల్లి, నెక్స్ట్ ఈ యొక్క రంగారెడ్డిలో ఉన్నటువంటి అజీపల్లి అనేటువంటి గ్రామము. నెక్స్ట్ మహారాష్ట్ర, భారతదేశంలో మహారాష్ట్రలోని ఇవారే బజార్, మహారాష్ట్రలోని ఇవారే బజార్ కూడా సో అంటే అది ఏమంటారు సో నిర్మల్ గ్రామ పురస్కారం కూడా అక్కడ పొందమైనటువంటి గ్రామం. నెక్స్ట్ ఇక్కడ ఏంటి సార్ అంటే పురపాలక సంస్థలు దేని ఆధారంగా? జనాభా ఆధారంగా. సో జనాభా జనాభా ఆధారంగా మరి పుర పురపాలక సంఘాలు జనాభా ఆధారంగా చూసినట్లయితే ఇక్కడ ఇరవై వేల నుంచి నలభై వేల జనాభా ఉంటే, ఇరవై వేల నుంచి నలభై వేల జనాభా ఉంటే దాన్ని ఏమంటారంటే నగర పంచాయతీ అంటాం. నగర పంచాయతీ అంటే ఇక్కడ నగర పంచాయతీ మీద ఇక్కడ కంపల్సరీ క్వశ్చన్ అడుగుతారంటే దీని మీద అడుగుతారు. సో ఇక్కడ జనాభా అనేది ఎంత ఉండాలా? జనాభా జనాభా ఇరవై వేల నుంచి నలభై వేల మధ్య ఉండాలి. సో ఇక్కడ జనాభా ఎంత ఉండాలా? జనాభా అనేది సో నలభై వేల నుంచి నలభై వేల నుంచి మూడు లక్షల వరకు మధ్య ఉంటే మున్సిపల్ కౌన్సిల్ అంటాం దాన్ని, మున్సిపల్ కౌన్సిల్ అంటాం. నెక్స్ట్ ఇక్కడ జనాభా అనేది ఎంత ఉండాలా? జనాభా సో ఇక్కడ జనాభా అనేది మూడు లక్షల పైన ఉంటే, మూడు లక్షల పైన ఉన్నటువంటి జనాభా ఉంటే, మూడు లక్షల పైన ఎక్కువగా ఉంటే, మూడు లక్షల కంటే ఎక్కువ జనాభా ఉంటే దాన్ని మున్సిపల్ కార్పొరేషన్గా చేయడానికి అవకాశం ఉంటుంది. అంటే ఇరవై వేల నుంచి నలభై వేలు నగర పంచాయతీ, నలభై వేల నుంచి మూడు లక్షలు మున్సిపల్ కౌన్సిల్, మూడు లక్షల పైన ఉంటే మున్సిపల్ కార్పొరేషన్గా పిలుస్తాం. నెక్స్ట్ వేములవాడ అనేటువంటి వేములవాడ, సో వేములవాడ నగర పంచాయతీగా సో ఇక్కడ ముఖ్యంగా ఆకాశగంగ రెండు వేల మూడవ సంవత్సరంలోని ఆకాశగంగ ఆకాశగంగ అనేటువంటి పథకాన్ని ప్రవేశపెట్టారు. ఆ యొక్క ఈ వేములవాడ నగర పంచాయతీలో నగర నగరంలోని ముఖ్యంగా సో పైనుంచి వాటర్ పైపుల ద్వారా వారికి అంది అందించడం అనేది జరుగుతూ ఉంటుంది. అది ఆకాశగంగ పథకం ఎప్పుడు ప్రారంభించారంటే సో రెండు వేల మూడులో ప్రారంభించారు. నెక్స్ట్ సో ఆరోవిల్లే అనేటువంటి మైత్రి మందిరం. సో ఇక్కడ ఆరోవిల్లే ఆరోవిల్లే మైత్రి మందిరం అంటే మైత్రి మందిరం అండి. ఇది ఒక శాంతి, అంటే నిజంగా అన్ని మతాలు అంటే సర్వమత సమ్మేళనం, సర్వమత సమ్మేళనం ముఖ్యంగా శాంతి చేకూర్చడం కోసము యుఎన్ఓ కూడా యుఎన్ఓ కూడా దీన్ని గుర్తించింది ఆరోవిల్లే మైత్రి మందిరాన్ని. ఇది ఎక్కడ ఉంది సార్ అంటే పాండిచ్చేరిలో ఉందండి. ఎక్కడ ఉందండి? సో పాండిచ్చేరిలో ఉంది, పాండిచ్చేరిలో ఉంది ఆరోవిల్లే మైత్రి మందిరం సర్వమత సమ్మేళనం. ఇక్కడ ఏముంటుందండి? సర్వమత సమ్మేళనం. నెక్స్ట్ భారత్లో ఉన్నటువంటి భారత్లో ప్రథమ రైలు ఇంజిన్ అంటే అంటే మొదటిసారిగా రైలు ఇంజిన్ డ్రైవర్ చేసినటువంటి అంటే భారత్లో ప్రథమ రైలు ఇంజిన్ డ్రైవర్ ఎవరు సార్ అంటే సురేఖ. సో ఇక్కడ మహిళ, భారత్లో ప్రథమ రైలు ఇంజిన్ డ్రైవర్ అయినటువంటి మహిళ ఎవరు? మహిళ.
ఇది చాలా ఇంపార్టెంట్. మహిళ ఎగ్జామ్లో ఒకసారి కూడా అడిగిండు, ఆల్రెడీ ఇంతకుముందు ఎగ్జామ్లో కూడా ఒకసారి అడిగిండు. సురేఖ యాదవ్ అండి, సురేఖ యాదవ్ ఇంతకుముందు టెట్ ఎగ్జామ్లో అడిగిండండి. భారత ప్రథమ రైల్ ఇంజన్ డ్రైవర్ అయినటువంటి మహిళ ఎవరు సార్ అంటే సురేఖ యాదవ్. మరి నైన్టీన్ ఫిఫ్టీ వన్ అంటే నైన్టీన్ ఫిఫ్టీ వన్లో నైన్టీన్ ఫిఫ్టీ వన్లో ఇక్కడ స్త్రీ పురుష నిష్పత్తి సో వెయ్యి మంది పురుషులకు వెయ్యి మంది పురుషులకు నైన్ ఫార్టీ సిక్స్ మాత్రమే అంటే నైన్ ఫార్టీ సిక్స్ మాత్రమే ఉన్నారు ఇండియాలో, భారతదేశంలో నైన్ ఫార్టీ సిక్స్ మాత్రమే ఉన్నారు. మరి ఇక్కడ అదే రెండు వేల పదకొండో సంవత్సరంలో రెండు వేల పదకొండో సంవత్సరంలోని వెయ్యి మంది పురుషులకు వెయ్యి మంది పురుషులకు సో నైన్ ఫార్టీ మాత్రమే ఉన్నారు, నైన్ ఫార్టీ మాత్రమే ఉన్నారు. అప్పుడు నైన్టీన్ ఫిఫ్టీ వన్లో వెయ్యి మంది పురుషులకు నైన్ ఫార్టీ సిక్స్ ఉన్నారు. వెయ్యి మంది పురుషులకు రెండు వేల పదకొండులో, ఇది యాజ్ పర్ టెక్స్ట్ బుక్ ప్రకారం మనం చెప్తున్నాం, సో నైన్ ఫార్టీ మాత్రమే ఉన్నారు. మనం జనరల్గా బయట ఎగ్జామ్లో అయితేనేమో నైన్ ఫార్టీ త్రీ ఉంటుంది, బయట ఎగ్జామ్లో నైన్ ఫార్టీ త్రీ ఉంటుంది. యాజ్ పర్ టెక్స్ట్ బుక్ మాత్రం నైన్ ఫార్టీ ఉంది కాబట్టి నైన్ ఫార్టీ చెప్పుకోవాలి, రైట్. నెక్స్ట్ అదే తెలంగాణలో అయితేనేమో వెయ్యి మందికి సో నైన్ డబల్ ఎయిట్, వెయ్యి మంది పురుషులకు తొమ్మిది వందల ఎనిమిది మంది ఉన్నారు, అది తెలంగాణలో. ఇక్కడ గుండ్రటి రాళ్ళు, గుండ్రటి రాళ్ళు అనేటువంటిది ఏ గ్రామంలో ఉన్నాయి సార్ అంటే రేవుని గ్రామంలో ఉన్నాయి గుండ్రటి రాళ్ళు, గుండ్రటిగా ఉన్నటువంటి రాళ్ళు. సో ఏ జిల్లా సార్ అంటే వరంగల్ జిల్లాలో ఉన్నాయి గుండ్రటి రాళ్ళు. Next so menhirs, so menhirs దేవుని గుట్ట అంటాం. ఈ యొక్క మెనీర్స్ దేవుని గుట్ట అనేది ఏ ప్రాంతంలో సార్ అంటే వరంగల్లో ఉంది, వన వరంగల్లో ఉంది మెనీర్స్ దేవుని గుట్ట. నెక్స్ట్ త్రిపీఠకాలు, త్రిపీఠకాలు అంటే ఇక్కడ సుత్త, అభిధమ్మ, వినయ పిటకం అంటే సుత్త పిటకం, అభిధమ్మ పిటకం, వినయ పిటకం అనేటువంటి త్రిపిటకాలు అంటే మనకు మూడు ఇట్లా వీటి వాడు కాని అడుగుతుంటాడు. సో సుత్త, అభిధమ్మ, వినయ పిటకం అని. నెక్స్ట్ పరివజ్రకుడు అంటే ఎవరు? పరివజ్రకుడు. సో పరివజ్రకుడు అంటే ఏంటి సార్ అంటే సత్య అని అంటే సత్య అన్వేషణ కోసం, సత్య అన్వేషణ చేస్తూ ఊరూరా తిరిగేవారు, ఊరూరా తిరిగే తిరిగేవారండి, తిరిగేవారు, ఊరూరా తిరిగేవారిని ఏమంటారంటే పరివజ్రకుడు అంటాం, పరివజ్రకుడు అంటాం. ముఖ్యంగా పరివజ్రకుడు అంటే సత్యాన్వేషణ కొంచెం చేస్తూ ఊరూరా తిరిగేవారు. సో ఇక్కడ చరమాన్ మసీద్ అంటాం. చరమాన్ మసీద్ అనేది ఏ రాష్ట్రంలో ఉందంటే కేరళ రాష్ట్రంలో ఉందండి, కేరళ రాష్ట్రంలో ఉంది చరమాన్ మసీదు. సో ఇండియాలో మొట్టమొదటి సో ఇక్కడ మసీదుగా చెప్తాం, ఇండియాలో మొదటి మసీదు ఏంటంటే చరమాన్ మసీదు. సో ఇది కేరళ రాష్ట్రంలో ఉందండి, కేరళ రాష్ట్రంలో ఉంది. ఇక్కడ పన్నెండు మంది విష్ణు భక్తులను ఆల్వార్లు, ఇక్కడ సింపుల్గా గుర్తుపెట్టుకోవాలంటే మీరు సో ఇక్కడ అవ్వ అనేటువంటి కోడ్, ఇక్కడ అవ్వ అనేటువంటి కోడ్తో కూడా గుర్తుపెట్టుకోవచ్చు, లేదా మామూలుగా గుర్తుంటుందిలే. సో ఏంటంటే సో ఆల్వార్లు అంటే విష్ణు భక్తులు, ఆల్వార్లు. సో ఇంకా మీకు సింపుల్గా గుర్తుంటారంటే అవ్వ అనేటువంటి కోడ్, అవ్వ. ఇక్కడ సో నషై అంటే లేదా నా నా షి నషి అనేటువంటి కోడు. అంటే ఇక్కడ నాయనార్లు అంటే శివ శివభక్తులు అని. సో ఇక్కడ విష్ణు భక్తులు, పన్నెండు మంది విష్ణు భక్తులను విష్ణు భక్తులు, ఆళ్వార్లు విష్ణు భక్తులు అంటే సో విష్ణు వైష్ణవు కాబట్టి వా అనే పేరుతో ఇచ్చినాం కాబట్టి సో ఆళ్వార్లు విష్ణు భక్తులు పన్నెండు మంది ఉన్నారు. ఇక్కడ పన్నెండు మంది విష్ణు భక్తులను ఏమంటారంటే ఆళ్వార్లు అంటాం, ఆళ్వార్లు. నెక్స్ట్ నయనార్లు అంటే అరవై మూడు మంది శివభక్తులు అండి. అరవై మూడు మంది శివభక్తులను ఏమంటామంటే సో నయనార్లు, నయనార్లు చాలా చాలా ఇంపార్టెంట్ ఇవి, ఈ రెండు కూడా ఇంపార్టెంట్. పన్నెండు మంది విష్ణు భక్తులు ఆళ్వార్లు, అరవై మూడు మంది శివభక్తులను నయనార్లు అంటాం. నెక్స్ట్ సో భయం లేదు మాకు ఏ రాజైనా అనేటువంటి సో అనే ఒక అంశాన్ని తెలిపిన వారు అప్పారు. భయము లేదు మాకు ఏ రాజైనా భయం అందు కలుగునటువంటి చెప్పిన వారు అప్పారు అనేటువంటి సో వ్యక్తి. నెక్స్ట్ ఆర్యభట్టు అంటే ఇక్కడ ఆర్యభట్టు ఏం రాసిందంటే ఆర్యభట్యం, ఆర్యభట్టు ఏం రాసిందంటే ఆర్యభట్యం అనేటువంటి అంశాన్ని గ్రంథం రాసిండు. అమరసింహుడు సంస్కృత భాషలో అమరసింహుడు, అమరసింహుడు ఏం రాశాడంటే అమరకోశం రాసిండు. అమరసింహుడు అమరకోశం రాసిండు. ఇక్కడ ఈ అమరసింహుడు అనేటువంటి వ్యక్తి రెండవ చంద్రగుప్తుని కాలంలో ఉన్నటువంటి సో నవరత్నాలు, నవరత్నాలలో ఒక వ్యక్తి ఎవరంటే ఈ అమరసింహుడు అంటే అమరకోశం రాసిండు. నెక్స్ట్ అశ్వఘోషుడు, అశ్వఘోషుడు బుద్ధుని జీవిత చరిత్ర అంటే బుద్ధుని యొక్క జీవిత చరిత్రలు రాస్తా ఉన్నాడు. ఆ బుద్ధుని జీవిత చరిత్ర తెలియజేస్తున్నటువంటి కథమే ఆ యొక్క గ్రంథమే బుద్ధ చరితం. సో అశ్వఘోషుడు రాసినటువంటిది ఏంటంటే బుద్ధ చరిత్రం. ఆ బుద్ధ చరిత్రం ఏం చెప్తుంది? బుద్ధుని యొక్క జీవిత చరిత్ర చెప్తుంది, బుద్ధుని యొక్క జీవిత చరిత్ర తెలుపుతుంది. మరి ఇక్కడ సో పాణిని అష్టాధ్యాయి, ఇక్కడ ఎలా గుర్తుపెట్టుకోవచ్చు అంటే అప్ప అని కూడా గుర్తుపెట్టుకోండి, అప్ప అప్ప అని కూడా పెట్టుకోండి. అంటే అప్ప అని గుర్తు, అప్ప అంటే సో అష్టాధ్యాయి అనే గ్రంథం రాసిన వాళ్ళు అంటే పాణిని, అప్ప ప. కాబట్టి అష్టాధ్యాయి రాసిన వారు పాణిని. ఏ భాషలో రాశాడు? సంస్కృత భాషలో రాశాడండి. ఏ భాషలో రాశాడండి? సంస్కృత భాషలో రాశాడు. ఓకేనా? అంటే ఇక్కడ సో వాల్మీకి రామాయణము, ఓకేనా, వేదవ్యాసుడు మహాభారతాన్ని అనేటువంటి అంశాలు కూడా ఇందులోనే మనకు రావడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఆర్యభట్యం, ఆర్యభట్యం రాసిన ఆర్యభట్టు, అమరసింహుడు అమరకోశం సంస్కృత భాషలో, అశ్వఘోషుడు బుద్ధ చరిత్రం, బుద్ధ చరిత్రము. నెక్స్ట్ లోతల్ నౌక నిర్మాణ కేంద్రము. లోతల్ నౌక నిర్మాణ కేంద్రం అనేది దాని యొక్క కొలతలు తూర్పు నుంచి పడమర వరకు ఎంత డిస్టెన్స్ ఉంది సార్ అంటే తూర్పు నుంచి పడమర వరకు ముప్పై ఏడు మీటర్ల పొడవు ఉందండి, ముప్పై ఏడు మీటర్లు. అది ఉత్తరం నుంచి దక్షిణం వరకు, ఉత్తరం నుంచి దక్షిణం వరకు ఇరవై రెండు మీటర్ల పొడవు ఉంటుంది. ఏది? లోక అంటే లోథాల్ నౌక నిర్మాణ కేంద్రం అంటే లోతాలు నౌక నౌక నిర్మాణ కేంద్రము. సో సింధు సింధు లోయ నాగ అంటే సింధు నాగరికత కాలంలోని సింధు నాగరికత కాలంలో మరి అతి ప్రధానమైనటువంటి సో నౌకాశ్రయము, నౌకాశ్రయం ఏంటి సార్ అంటే లోకల్ అంటే లోతాలండి, లోథాల్ లోతాలు నౌకా నిర్మాణము. దీని యొక్క నిర్మాణం చూసినట్టయితే తూర్పు నుంచి పడమర వరకు ముప్పై ఏడు మీటర్లు, ఉత్తరం నుంచి దక్షిణం వరకు ఇరవై రెండు మీటర్లు ఉంది. నెక్స్ట్ మోహంజదారో స్థానవాటిక. మోహంజదారో అంటే మోహంజదారో అనేటువంటిది ఇక్కడ. సో మోహంజదారో అంటే వాస్తవానికి ఇక్కడ మనకు ముడతల దిబ్బ ఉంటుంది. దానిలో భాగంగా ఆ మోహంజదారోలో ఉన్నటువంటి మరొక అంశం ఏంటంటే మోహంజదారో స్థానవాటిక ఉంటుంది. ఈ స్థానవాటిక గురించి ఒక ఎగ్జామ్లో కూడా అడిగింది, ఇది క్వశ్చన్ అడిగింది. మోహంజదారో యొక్క స్థానవాటిక యొక్క డిస్టెన్స్ అనే యొక్క అంటే పొడవులు అడిగిండు. అంటే eleven point eight meters into seven meters అండి. Eleven point eight meters into seven meters, పదకొండు పాయింట్ ఎనిమిది మీటర్లు ఇంటూ ఏడు మీటర్ల యొక్క డిస్టెన్స్తోని సో పొడవు మరియు అంటే పొడవు వెడల్పు కలిపి ఈ విధంగా ఉంటుంది. నెక్స్ట్ దైమాబాద్. దైమాబాద్లో ఉన్నటువంటి దైమ అంటే ఇక్కడ అంటాడు దైమాబాద్లో ఉన్నటువంటి సో ఏ బొమ్మలు ఉన్నాయంటే కంచుపోత బొమ్మలు ఎక్కువగా ఉంటాయి. కంచుపోత బొమ్మలు ఎక్కడ ఉన్నాయంటే దైమాబాద్లో ఉన్నాయి. నెక్స్ట్ నెలకొండపల్లిలో బౌద్ధ స్తూపం ఉంది. నెలకొండపల్లి నెలకొండపల్లిలోని ఖమ్మం జిల్లాలో ఉన్నాయని మరి ఇక్కడ బౌద్ధ స్తూపం ఉంది. నెక్స్ట్ బుద్ధుని యొక్క ఎడమవైపున అంటే బుద్ధుని యొక్క ఎడమవైపున ఉన్నటువంటి ఒక చిన్న ఆసనం ధర ఒక చిన్న ఆసనం పైన కూర్చుంది ఎవరు అంటే ఉపాలి. ఊపాలి అనేటువంటి ఇక్కడ శిష్యురాలు, బుద్ధుని యొక్క శిష్యురాలు సరే అంటే ఇక్కడ ఊపాలి. ఈమె నిజంగా బుద్ధుని యొక్క ఎడమ వైపు ఉన్నటువంటి చిన్న ఆసనం పైన కూర్చుంది. ఎలా కూర్చుంది? చిన్న ఆసనం పైన కూర్చుంది. ఎవరు సార్ అంటే ఊపాలి. ఊపాలి. నెక్స్ట్ మనం ఉన్నటువంటి విహారం. విహారం అన్న పీఠాలన్నా ఆవాసం అన్న ఒకటి. ఇక్కడ చాలా చాలా ఇంపార్టెంట్ విహారం మీద బౌద్ధ భిక్షుల యొక్క నివసించినటువంటి బౌద్ధ భిక్షులు నివసించిన సన్యాసుల పీఠాలు, సన్యాసుల పీ పీఠాలు ఏమంటారు అంటే వీటిని ఆవాసాలని ఆవాసాలు అంటారు. సో ఇక్కడ బౌద్ధ భిక్షులు లేదా సన్యాసులు నివసించేటువంటి ఆవాసాలు అన్నట్టు. విహారం అన్న విహారం అంటే ఏంటంటే సన్యాసులు నివసించేటువంటి సో ఆవాసం, ఆవాసము. ఇక్కడ ఏముంటుంది? మతపరమైనటువంటి విద్యా కేంద్రం. వీటిని ఇక్కడ ఏం చెప్తారంటే మతపరమైనటువంటి విద్య విద్యను నేర్పుతారు. మతపరమైనటువంటి విద్యను ఎక్కడ నేర్పిస్తారు? ఈ యొక్క విహారాల్లో నేర్పిస్తారు. విహారాల్లో నేర్పిస్తారు. అంటే ఇక్కడ ఏంటి? సన్యాసుల యొక్క పీఠాలు అంటారు వీటిని. అంటే బౌద్ధ భిక్షులు నివసించినటువంటి సన్యాసుల పీఠాలే ఆవాసాలు, పీఠాలే ఆవాసాలు అన్నట్టు. ఇక్కడ ఏం చెప్తారు? ఇక్కడ మతపరమైనటువంటి విద్య నేర్పిస్తారు. మతపరమైనటువంటి విద్య నేర్పిస్తారు. అంటే ఇక్కడ గుర్తుపెట్టుకోండి, బండ గుర్తు ఏంటంటే సో విహారం అంటే సన్యాసుల యొక్క పీఠాలు, వారు నివసించేటువంటి ప్రదేశాలు, మరియు అక్కడ ఏం చేస్తారు? ఇక్కడ మతపరమైన విద్య కూడా నేర్పిస్తారు. నెక్స్ట్ ఆరామము అంటే ఏంటి సార్ అంటే బౌద్ధుల యొక్క ప్రాథమిక విద్యా సంస్థలను ఆరామము. ఆరామము ఆరామము అంటే ఏంటి? బౌద్ధుల యొక్క ప్రాథమిక విద్యా సంస్థలను ఆరామము అంటాం. చైత్యం, చైత్యం ఇక్కడ ఎగ్జామ్లో క్వశ్చన్ అడిగింది, చాలా ఇంపార్టెంట్. చైత్యం టెట్లో డిఎస్లో అడిగిండు, మరి టెట్లో అడిగిండు. సో బౌద్ధ భిక్షుల యొక్క ప్రార్థనా స్థలము, ప్రార్థనా స్థలం అంటే సో పూజ మందిరం. ఇక్కడ ఏంది? సో ఇక్కడ బౌద్ధులే బౌద్ధ భిక్షుల యొక్క ప్రార్థనా స్థలము చైత్రం. చైత్రం చైత్రం అంటే ఇక్కడ చైత్యం. సో చైత్యం మీద క్వశ్చన్ అడిగే అవకాశం ఉంటుంది. బౌద్ధ భిక్షుల యొక్క ప్రార్థనా స్థలాన్ని లేదా పూజా మందిరాన్ని ఏమంటారంటే చైత్యం అంటాము. నెక్స్ట్ సో తెలంగాణ లాస్ట్ పాఠం, తెలంగాణలో నుండి తెలంగాణ ఎన్ని డిగ్రీల మధ్య విస్తరించి ఉంది అంటే పదిహేను డిగ్రీల నలభై ఆరు నిమిషాల మరియు పంతొమ్మిది డిగ్రీల నలభై ఏడు నిమిషాల, పదిహేను డిగ్రీల నలభై ఆరు నిమిషాల మరియు పంతొమ్మిది డిగ్రీల నలభై ఏడు డిగ్రీల ఉత్తర అక్షరాల మధ్య, డెబ్బై ఏడు డిగ్రీల పదహారు నిమిషాల మరియు ఎనభై ఒక డిగ్రీల నలభై మూడు నిమిషాల తూర్పు రేఖాంశాల మధ్య విస్తరించి ఉంది. మరి తెలంగాణ దక్కన్ పీఠంలో ఉంది, అర్ధశుష్క ప్రాంతంలో ఉంది. సో తెలంగాణ ఏ పీఠంలో ఉందంటే దక్కన్ దక్కన్ పీఠంలో ఉంది. సో ఏ ప్రాంతంలో ఉందంటే అర్ధశుష్క ప్రాంతంలో ఉంది, అర్ధశుష్క ప్రాంతంలో ఉన్నది, అర్ధశుష్క ప్రాంతములో అర్ధశుష్క ప్రాంతంలోని ఉంది. నెక్స్ట్ మరి నైన్టీన్ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో జాతీయ అటవీ విధానం పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది జాతీయ అటవీ విధానం నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో ఏం చెప్పింది? సో పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది జాతీయ అటవీ విధానం ఏం చెప్తుందంటే సో దేశంలో కానీ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఎంత ఉండాలి? ముప్పై మూడు శాతము ముప్పై మూడు శాతము అడవులు ఉండాలి. అడవులు ఎంత ఉండాలి? థర్టీ త్రీ పర్సెంట్ ఉండాలి అనేది ఏ ఏ ఒక్క చట్టం చెప్పిందంటే నైన్టీన్ ఎయిటీ ఎయిట్ జాతీయ అటవీ విధానం చెప్పింది. నెక్స్ట్ మరి తెలంగాణలో ఉన్నటువంటి అడవుల శాతం ఎంత ఉంది? తెలంగాణ రాష్ట్రంలో అడవుల శాతం ఎంత ఉందంటే ఇరవై నాలుగు శాతం అడవులు ఉన్నాయండి. తెలంగాణ రాష్ట్రంలో అడవుల శాతం ఎంత ఉంది? ట్వంటీ ఫోర్ పర్సెంటేజ్ ఉంది. మరి ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలోని తెలంగాణ రాష్ట్రంలోని హరితహారం ప్రోగ్రామ్ సో రెండు వేల పదిహేనులోని రెండు వేల పదిహేను సో జూలై మూడవ తేదీన రెండు వేల పదిహేను జూలై సో మూడవ తేదీన సో రంగారెడ్డి జిల్లాలోని మొయినాబాద్లోని సో చిలుకూరి బాలాజీ టెంపుల్ వద్ద చిలుకూరి బాలాజీ టెంపుల్ వద్ద సో కేసీఆర్ ప్రారంభించిన హరితహారం. ఈ హరితహారము మొక్కలు ఎన్ని కోట్ల మొక్కలు పెట్టాలనుకున్నారంటే రెండు వందల ముప్పై కోట్ల మొక్కలు పెట్టాలనుకున్నారు. ఎన్ని మొక్కలు నాటాలనుకున్నారు? రెండు వందల ముప్పై కోట్ల మొక్కలు నాటాలనుకున్నారు. ఎన్ని నర్సరీలు ఏర్పాటు చేశారంటే నాలుగు వేల నర్సరీలు ఏర్పాటు చేశారు. తెలంగాణ రాష్ట్రంలో నాలుగు వేల నర్సరీలు ఏర్పాటు చేయడం జరిగింది. నెక్స్ట్ మనకు జాదవ్ మొలాయ్, ఇది చాలా ఇంపార్టెంట్. జాదవ్ మొలాయ్ పయోంగ్ అంటాం. ఈయన అస్సాంలో ఉన్నటువంటి జోర్హాట్ జిల్లాకు చెందిన వ్యక్తి, అస్సాంలోని జోర్హాట్ జిల్లాకు చెందిన వ్యక్తి. ఇది నిజంగా ఇతను ఏమంటారంటే the forest man of India, ఫారె అంటే ఫారెస్ట్ మ్యాన్ ఆఫ్ ఇండియా ఎవరు పిలుస్తారంటే జాదవ్ మొలాయ్, మొలాయ్ పయోంగ్ పూర్తి పేరు. మరి ఇక్కడ ఏ జిల్లా అయినది? సో జోర్హాట్ జిల్లా, అస్సాం రాష్ట్రం. ఏ రాష్ట్రం? అస్సాం. ఇది నైన్టీన్ సెవెంటీ నైన్లో సామాజిక అటవీ విధానంలో సామాజిక అటవీ విధానంలో పదహారవ ఏట నుంచి పదహారవ ఏట నుంచి ఐదు సంవత్సరాలు పనిచేస్తాడు. ఐదు సంవత్సరాలు ఒక అటవీ కార్మికుడిగా పనిచేస్తాడు. ఎలా పనిచేస్తాడు? అటవీ కార్మికుడిగా పనిచేస్తాడు. సో నైన్టీన్ సెవెంటీ నైన్లోని నైన్టీన్ సెవెంటీ నైన్లోని సామాజిక అటవీ కార్యక్రమంలో భాగంగా ఎన్నో ఏట నుంచి పదహారవ ఏట నుంచి ఆయన యొక్క ఒక అటవీ కార్మికుడు పనిచేస్తాడు. ఎవరో? జాదవ్ మొలాయ్ పయోంగ్ అనేటువంటి వ్యక్తి పదహారవ ఏట ఐదు సంవత్సరాల పాటు అటవీ కార్మికుడిగా పనిచేస్తాడు. తర్వాత ఈయన అదేవిధంగా వాళ్ళందరూ పనిచేసి బంద్ చేస్తారు. అయినప్పటికీ కూడా ఈయన ఒక ఇరవై సంవత్సరాల పాటు, ఎన్ని సంవత్సరాల పాటు? ఇరవై సంవత్సరాల పాటు బ్రహ్మపుత్ర యొక్క ఇసుక తెన్నెల పైన, ఇక్కడ ఇసుక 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 తెన్నెల పైన, ఇసుక తెన్నలు తెన్నలు సో ఇసుక తెన్నెల పైన సో సుమారుగా పదమూడు వందల అరవై ఎకరాల పదమూడు వందల అరవై ఎకరాల విస్తీర్ణంలో సో అడవిని పెంచేసిండు అడవిని పెంచేసిండు. ఎన్ని సంవత్సరాలు? ఇరవై సంవత్సరాలు పెట్టింది ఆయన పెంచడానికి. కాబట్టి ఆ అడవి పేరు ఏం పెట్టారంటే మొలాయి అడవి అని పేరు పెట్టారు. మొలాయి అడవి అని పేరు పేరు పెట్టడం జరిగింది. మొలాయి అడవి అని పేరు పెట్టారు. ఇతనికి Padmashri award, so Padmashri award కూడా ఇతనికి ఎవరికి ఇచ్చారు? జాదవ్ మొలాయి పయంకు ఇవ్వడం జరిగింది. అండ్ అందుకే ఇతడు ఫారెస్ట్ భారతదేశ ఫారెస్ట్ మ్యాన్ ఆఫ్ ఇండియాగా పేరు పొందాడు. భారతదేశ ఫారెస్ట్ మ్యాన్ ఆఫ్ ఇండియాగా పేరు పొందాడు. నెక్స్ట్ వనజీవి RAMAIAH. ఈయన అసలు అసలు పేరు ఏంటంటే దరిపల్లి RAMAIAH. అసలు పేరు ఏంటి? దరిపల్లి దరిపల్లి RAMAIAH దరిపల్లి RAMAIAH. మరి దరిపల్లి రామయ్యనే తర్వాత ఏమని ఏమని పేరు మార్చారంటే వనజీవి RAMAIAH. ఈయన వనజీవి RAMAIAH ముఖ్యంగా ఏ జిల్లా అంటే డెబ్బై సంవత్సరాలు ఉన్నటువంటి వ్యక్తి. ఈయన రెడ్డిపల్లి గ్రామం చెందిన వ్యక్తి. ఎన్ని ఏ గ్రామం చెందిన వ్యక్తినే? రెడ్డిపల్లి గ్రామం చెందినటువంటి వ్యక్తి. మరి ఖమ్మం గ్రామీణ మండలం, ఖమ్మము అంటే ఖమ్మం జిల్లా అన్నట్టు, ఖమ్మం గ్రామీణ మండలము, మండలం ఏంటంటే ఖమ్మం గ్రామీణ మండలము. సో ఖమ్మం జిల్లా, ఖమ్మం గ్రామీణ మండలం అండి. మండలం వచ్చేసి సో ఖమ్మం జిల్లా వ్యక్తి వ్యక్తి వస్తారంటే సో వనజీవి RAMAIAH. ఈయన సైకిల్ మీద, తర్వాత ఈయన జేబుల నిండా మొత్తం కూడా ఇవి యొక్క ఇవి విత్తనాలు ఉంటాయి, అన్నీ కూడా విత్తనాలతో ఈయన నిండా అన్ని గ్రామాలతో వెళ్తూ ఆయన సైకిల్ నిండా కూడా చెట్లు పెట్టుకొని సో ప్రయాణం చేసేవాడు అంటే వనజీవి RAMAIAH. ఈయనకు పద్మశ్రీ అవార్డు కూడా పొందడం జరిగింది. వనజీవి రా వనజీవి రామయ్యకు పద్మశ్రీ అవార్డు కూడా పొందడం జరిగింది. అదేవిధంగా ఇతడు ఒక నినాదం కూడా ఇచ్చిండు, మొక్కలు నాటండి ప్రాణాన్ని కాపాడండి, మొక్కలు నాటండి ప్రాణాన్ని కాపాడినటువంటి నినాదం ఇచ్చిన వాళ్ళు అంటే నినాదం ఇచ్చిన వారు వనజీవి RAMAIAH. ఆయన అసలు పేరేంటి? దరిపల్లి RAMAIAH, దరిపల్లి దరిపల్లి RAMAIAH అంటాం. ఓకేనా? మరి ఇక్కడ ఇవి మనకున్నటువంటి మోస్ట్ సిక్స్త్ క్లాస్లో ఉన్నటువంటి most important points. So next వీడియోలో మనము సెవెంత్ క్లాస్ ఇట్లే సేమ్ ఇదే విధంగా చేసేటువంటి ప్రయత్నం. ఇవి చాలా ఇంపార్టెంట్ అండి, ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్, మీకు చాలా యూస్ఫుల్ అవుతాయి. ఎందుకంటే ఎగ్జామ్లో చాలా ఒక మనకు పది పది ఇరవై నిమిషాలలోనే ఇవన్నీ కూడా మనము రిపీట్ చేసినాము. సో మరి ఈ వీడియోస్ అందరూ కూడా please subscribe my channel and share friends. Thank you to all.